మేషం. ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉండగా ఖర్చులు కూడా పోలీసే అవకాశం ఉంది. ఉద్యోగ వ్యవహారాల్లో ముందంజలో ఉండే ఛాన్స్ ఉంది. కుటుంబం సంబంధాల్లో హాయిగా ఉండటానికి ప్రయత్నించండి. 2. వృషభరాశి. ఈ నెల మీకు బాగుంటుంది. పరిస్థితులు సానుకూలంగా దిక్కుతీసే అవకాశముంది. ఆర్థికంగా మరియు ఉద్యోగపరంగా పురోగతి సాధించేందుకు మంచి సమయం. కుటుంబం సంబంధాలు మంచి మద్దతు ఇస్తాయి. ఖర్చులను నియంత్రించండి. అనవసర రిస్కులను తీసుకోవద్దు. 3. మిథునరాశి. ఉద్యోగాల్లో పురోగతి చూపే అవకాశముంది. కానీ ఖర్చులు అదుపు తప్పకపోవచ్చు. కుటుంబ వివాహ సంబంధాలు సాధారణంగా ఎదుర్కోవచ్చు. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. అంతరాయాలు వచ్చినా సంయమనం తప్పక సమర్థంగా ఉండండి. 4. కర్కాటక రాశి. ఈ నెల మీకు సాధారణంగా మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారాల్లో అవకాశాలు ఎదురవుతాయి. కుటుంబ జీవితం శాంతియుతంగా సాగే అవకాశముంది. ప్రయాణాలు, పిల్లల విద్యాపర విషయాల్లో శ్రద్ధ అవసరం. 5. సింహరాశి. నెల ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు. తరువాత పరిస్థితులు మెరుగవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యాన్ని మర్చిపోకండి. ముఖ్యంగా మానసిక ఒత్తిడులు తగ్గేలా ఉండండి. 6. కన్యరాశి. ఇక ఈ నెల కొద్దిగా జాగ్రత్త అవసరం. ఆదాయం నిలకడగా ఉండొచ్చు, కానీ ఖర్చులు అధికంగా ఉండే అవకాశముంది. ఉద్యోగం వ్యవహారాల్లో శ్రద్ధ వహించండి. అనవసర పరిచయాలు, శబ్దాలు నివారించండి. 7. తులారాశి. ఈ నెల చాలా మంచి అవకాశం. సంబంధాల్లో, ఆర్థికాల్లో, ఉద్యోగాల్లో మంచి మార్గాలు కనిపిస్తున్నాయి. అనుభవానికి, అదృష్టానికి అవకాశముంది. ఖర్చులపై కంట్రోల్ అలవాటు చేసుకోండి. 8. వృశ్చిక రాశి. ఈ నెల మీకు శక్తివంతంగా ఉండే అవకాశముంది. వృత్తి వ్యాపారాల్లో ప్రధాన పాత్రలలో ఉండే అవకాశం. ఆర్థికంగా స్థిరత్వం రావచ్చు. అయితే వ్యక్తిగత బలహీనతలపై శ్రద్ధ వహించండి. ఉదాహరణకు ఆత్మనియంత్రణ, కోపం. 9. ధనుస్సు రాశి. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి, కానీ ఖర్చులపై గమనించాలి. ఈ నెలలో కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. ప్రేమ సంబంధాల్లో ఆనందముండే అవకాశం. వ్యయులు పెరగకుండా ముందు ప్లాన్ చేయండి. 10. మకర రాశి. మంచి అవకాశాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ మార్పులు లేదా అభివృద్ధి అవకాశం ఏర్పడచ్చు. కుటుంబ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం.
11. కుంభరాశి. కొంత శ్రమ, కష్టాలు ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ వృత్తి వ్యవహారాల్లో ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వేదనిన్న నేపథ్యాలలో విజయాలు ఉండవచ్చు. ఖర్చులపై నియంత్రణ వహించండి. మానసిక విశ్రాంతి అందించాలి. 12. మీనరాశి. ఈ నెల మిశ్రమ ఫలితాలు సూచించబడుతున్నాయి. కొన్ని విషయాల్లో ఆప్టిమిస్టిక్ ఉండే అవకాశం కనిపిస్తోంది. అయితే కొన్ని ప్రతికూలతలు కూడా ఉండొచ్చు. వ్యక్తిగత అభివృద్ధి వైపు దృష్టి పెట్టండి. మొదటి భావోద్వేగాలను అధిగమించటానికి సిద్ధంగా ఉండండి.